ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసియున్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మనము 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకొనుచున్న శుభ సందర్భాన ఈ వాక్యము వింటున్న మీ అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవపు శుభములను శుభాకాంక్షలను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని పాపపు దాస్యపు కాడి క్రింద చిక్కుకొనకుండా మిమ్మల్ని విడిపించాలని మన ప్రభు మన పట్ల కోరుకొనుచున్నాడు. ఈ లోకములో ప్రతి ఒక్కరూ పాపపు జీవితమును జీవించున్నారు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఒంటరిగా ఈ లోకములో ఒంటరిగా నున్నను, ఉద్యోగ స్థలములో ఉన్నను పాపము మిమ్మను నీడలా వెంబడిస్తుంది. అందుకే యేసు క్రీస్తు ప్రభు ప్రతిరోజు మనతో ఇలాగూ సెలవిచ్చున్నాడు, మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మను తప్పించుము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, అపవాది ఆకాశము నుండి పడిపోయిన ఒక దేవదూత అయినప్పటికీ దుష్టుడైన సాతాను వలె మనము కూడా పాపములో పడాలని కోరుకుంటున్నందువలననే తద్వారా అపవాది మనలను హింసలకు గురి చేస్తూ మనలను అపరాధములోనికి నెట్టివేస్తున్నాడు. మనము అపరాధములో పడకుండా ఉండాలని దేవుడు మనలను హెచ్చరించున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచు తిరుగుచున్నాడు అని పేతురుకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము ప్రకారము మీరు పాపానికి కారణమయ్యే వాటికి దూరముగా ఉండండి. ఇది మీ కంపెనీ ఇది మీ కంపెనీ అయినా, మీ స్నేహితులైనా, మీ సొంత అలవాటైనా సరే మీరు ఏమైనా అడగొచ్చును. ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడంలో మీకు సహాయము చేయమని మీరు దేవునికి మొరపెట్టండి. మనము దేవుని సహాయము కోరినప్పుడు మనము నిశ్చయముగా మన శోధనలను జయించుటకు మనము బలవంతులముగా ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో యేసు క్రీస్తు ప్రభు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని స్వతంత్రులనుగా చేస్తాడు. అందుకే ఆయన ప్రేమను ఈరోజు మనము అర్థము చేసుకోవాలి. ఆయన మంచితనాన్ని అర్థము చేసుకోవాలి. ఆయన గొప్పతనాన్ని అర్థము చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నువ్వు ఎవరివైనా సరే, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఈ రోజున యేసు ప్రభు ప్రేమను ఒక్కసారి గుర్తెరగాలి. ఒకసారి ఒక తండ్రి తన ఇంటికి కొత్త కారు తీసుకొచ్చాడు. అది బెంజి కారు. ఆ బెంజి కారును తీసుకుని వచ్చి సంతోషముగా ఆ ఊర్లో ఇంతవరకు ఎప్పుడు ఆ బెంజి కారు ఎవరు కొనలేదు, ఎవరు చూడలేదు కూడా. దాన్ని తీసుకుని వచ్చి ఇంటి ముందల ఆపినప్పుడు అందరూ వచ్చి చూశారు. ఎంత బాగుంది బెంజి కారు, మీరెంత ధన్యులు, ఎంత మీరు ఆశీర్వదించబడ్డారు, ఎంత గొప్పవారు మీరు అని వారందరూ అన్నప్పుడు ఆ తండ్రి చెప్పాడంట, ఒక మీటింగ్ పెట్టి, ఒక ఫంక్షన్ లాగా పెట్టి, ఇది బర్త్డే గిఫ్ట్ నా కుమార్తెకు, నా చిన్న పాపకు నేను ఇవ్వబోతున్నాను అన్నప్పుడు అందరూ సంతోషించారు. అయితే ఆ కారు ముందు ఆ బ్యానెట్ మీద ఆ పాప పేరు చక్కగా రాస్తూ వచ్చాడు. I love you Dolly అని రాశాడు. అబ్బా, అది చూసిన వాళ్ళందరూ ఎంత ప్రేమండి, ఈ తండ్రికి 6 కోట్ల రూపాయల కారు తీసుకొచ్చి ఈ తండ్రి ఆ కుమార్తెకు బహుమానముగా ఇవ్వటమే కాదు, కానీ ఆ కార్ బ్యానెట్పై I love you Dolly అని రాశాడు అని చూసి సంతోషిస్తే ఆ పాప కూడా ఎంతో ఆనందముతో అందరూ ఆ ఫంక్షన్లో ఉండగా ఎంతో సంతోషముగా అందరూ భోజనము చేస్తూ ఉండగా ఆ పాప పరిగెత్తుకుంటూ వెళుతుంది. ఎక్కడికి వెళుతుందా అని చూశారు. ఆ కారు దగ్గరికి వెళ్ళింది. చేతిలో రాయుంది. అందరూ ఆశ్చర్యపోయారు. రాయి తీసుకుని ఎక్కడికి వెళుతుంది, ఏంటి పాప ఏమి చేస్తుంది? ఆ తండ్రి కూడా డాలీ ఆగు ఆగు అంటున్నాడు. కానీ ఆ చిన్న పాప కారు వెనకాలకే వెళ్ళిపోయి ఆ కారు వెనుక వైపు ఆ రాయితో గీకుతూ ఉంది. ఏదో పిచ్చి పిచ్చిగా చేస్తా ఉంది. అది దూరం నుంచి చూసిన తండ్రికి చాలా కోపం వచ్చింది. ఆడుకోవాలంటే ఆడుకోవచ్చు, కానీ ఇంత విలువైన కారు, ఇంతగా నేను ప్రేమతో ఇచ్చిన కారును నువ్వెలా చేస్తావా అని ఆవేశము ఎక్కువైపోయింది. అరే, ఇంకా కారుకు ఆ గీకే సౌండ్ వినపడతా ఉంది. ఆ యొక్క భయంకరమైన కరుకు రాయితో అందమైన సున్నితమైన విలువైన కారు మీద గీతలు గీస్తుంటే తండ్రి కోపము చాలా ఎక్కువైపోయింది. పరిగెత్తుకుంటూ వచ్చాడు.
విలువైన కారు మీద గీతలు గీస్తుంటే ఆ తండ్రి కోపము చాలా ఎక్కువైపోయింది. పరిగెత్తుకుంటూ వచ్చాడు. పాప జుట్టు పట్టుకున్నాడు. అప్పటిదాకా ఉన్న ప్రేమ ఏమైపోయింది? అప్పటిదాకా ఉన్న దయ ఏమైపోయింది? అప్పటిదాకా ఉన్న జాలి ఏమైపోయింది? వెంటనే ఆ పాప జుట్టు పట్టుకొని కోపముతో కోట్ల రూపాయల కారును పాడు చేస్తావా అని చెప్పి ఆ పాపను గట్టిగా తన బలము కలిగిన చేత్తో ఆ బలహీనురాలైన చిన్న బిడ్డను ఒక్కసారి విసిరి వేస్తే వెళ్ళి ఆ చిన్న బిడ్డ రోడ్డు మీద పడిపోయింది. ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోయారు. భోజనము చేసే వారందరూ వారి ప్లేట్లను పక్కన పెట్టేశారు. గబగబా వచ్చేశారు. పడిపోయిన పాప లేవట్లేదు, కదలట్లేదు. ఆసుపత్రికి తీసుకెళ్లారు. తండ్రి కూడా ఏమి చేయాలో అర్థము కావట్లేదు, ఏమి జరుగుతుందో అర్థము కావట్లేదు. కాసేపటి తర్వాత హాస్పిటల్లో నుంచి న్యూస్ వచ్చింది, నుదుటికి బలమైన రాయి తగిలి పాప చనిపోయిందని. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ తండ్రి గుండె బద్దలైపోయింది. ఆ పాపను ఆసుపత్రి నుంచి తీసుకుని వచ్చి సమాధి కార్యక్రమము కూడా చేశారు. ఆ తర్వాత ఆ పాప ఏమి గీతలు వేసిందా అని ఆ తండ్రి చూడటానికి ఆ కారు వెనుక వచ్చి చూస్తే ఒక్కసారిగా పెద్దగా డాలీ అని అరిచి ఆ తండ్రి కింద కుప్పకూలిపోయాడంట. ఏమి జరిగింది? ఎందుకు అతను అక్కడికి వెళ్ళి ఎందుకలా పడిపోయాడు, ఎందుకలా అరిచాడని జనులందరూ వచ్చి చూస్తే అక్కడున్నది పిచ్చి గీతలు కాదు, అక్కడున్నది పిచ్చి రాతలు కాదు. కానీ వచ్చి రాని ఆ రాతతో ఆ చిన్న బిడ్డ తన దగ్గరున్న తనకు దొరికిన ఆ రాయితో ఆ పాప రాసిందేంటో తెలుసా? ముందు తండ్రి I love you Dolly అని రాస్తే ఆ ప్రేమకు గుర్తుగా I love you too daddy అని రాసింది. ఆ పాప అది రాస్తున్నప్పుడు తండ్రి ఆవేశంలో దాన్ని చూడలేదు, అది పట్టించుకోలేదు. ఆ పాప చెప్పేదాకా కూడా వినలేదు. పాపను చివరికి విసిరేసినాడు. పాప చనిపోయింది. అయ్యో నా బిడ్డ, నేను ప్రేమిస్తున్న నా బిడ్డ, నేను నా బిడ్డ మాట నేను చూడలేకపోయానే అని ఎంతో బాధపడుతూ వచ్చాడు. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువైన యేసు క్రీస్తు ప్రభువారు కూడా పనికిరాని మన జీవితాలను విలువైన బెంజికారు కంటే ఎక్కువగా చేసి ఆ హృదయాల మీద ఆయన రాసిన ఆ గొప్ప మాట ఏంటంటే, I love you my son, నా కుమారుడా, నా కుమార్తె, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నా కుమారుడా, నా కుమార్తె, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నా కుమారుడా, నా కుమార్తె, నాకు నువ్వంటే ఎంతో ప్రేమ అని వ్రాసి నీ కొరకు నా కొరకు ఆ పాప స్థానంలో ప్రభువైన యేసు క్రీస్తు వారు చనిపోయారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా లోకములోనే ఉంటావా? పాపములోనే ఉంటావా? ఇంకా బంధకాల్లోనే ఉంటావా? భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ ఈ దినాన నీ హృదయము స్వాతంత్రము అవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. నీ ఆత్మ స్వాతంత్రం అవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి చదవబడిన లేఖన భాగము ప్రకారము దేవుడు మనలను స్వతంత్రులనుగా చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా ఇటువంటి స్థితిలో ఉన్నట్టయితే సిలువను జ్ఞాపకము చేసుకో. సిలువలో తన ప్రాణమును అర్పించిన మన రక్షకుని జ్ఞాపకము చేసుకో. వెంటనే అపవాది మీ నుండి పారిపోతాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ యొద్ద నుండి అపవాది పారిపోవాలనంటే మిమ్మల్ని మీరు దేవునికి సమర్పించుకోవాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడు మిమ్మల్ని పాపపు కోరికలను జయించేలా చేస్తాడు, ఎందుకంటే దేవుడు నమ్మకమైనవాడు కాబట్టి. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరేదీ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేసెను అన్న వచనము ప్రకారము దేవుడు మీరెదుర్కొంటున్న శోధనలతో పాటు తప్పించుకొను మార్గమును మీకు కలుగజేస్తాడు. కానీ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఒకే సమయంలో దేవుణ్ణి మరియు అపవాదిని సంతోషపెట్టగలరా? ఎన్నటికీ అలాగూ మీరు చేయలేరు. కాబట్టి మీరు దేవుని సంతోషపెట్టాలని కోరుకుంటే సహాయము కొరకు ఆయన వైపు చూడండి. ఆయన ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని తప్పకుండా రక్షించి తండ్రి ఎదుట మిమ్మల్ని నిర్దోషులుగా మరియు నిరపరాధులనుగా నిలబెడతాడని వాక్యము మనకు సెలవిస్తుంది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. తన సన్నిధిని పరిశుద్ధులనుగా, నిర్దోషులనుగా, నిరాపరాధులనుగా నిలబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మను సమాధానపరిచెను అన్న వచనము ప్రకారము దేవుని బలము మీద ఆధారపడండి, పడిపోరు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా అపవాదిని ఎదిరించాలంటే మీరు దేవుని యొద్దకు వచ్చి మిమ్మల్ని ఆయన హస్తాలకు సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా మీరు దేవుని ఎదుట నిరపరాధులనుగా, నిర్దోషులనుగా నిలబెట్టి మిమ్మల్ని పాపమను దాస్యపు కాడి క్రింద చిక్కుకొనకుండా స్వతంత్రులనుగా చేసి మిమ్మల్ని ఆనందింపజేస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనము స్వతంత్రులముగా ఈ లోకములో ఉండాలని ఆశ కలిగి ఉన్నట్లయితే మన పాపముల నుంచి మనము విడిపింపబడాలని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అద్భుతమైన రీతిగా నా తండ్రి మీ వాక్య భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి అయ్యా మా హృదయాలను స్వాతంత్రంలోనికి తీసుకొస్తానని వాగ్దానము చేసిన గొప్ప తండ్రి, మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు భారతదేశము 79వ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకొనుచుండగా దేశంలోను ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, నాయకులను ఆశీర్వదించండి. అయా సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ స్వాతంత్రాన్ని మాకివ్వడానికి ఎంతో మంది వారి ప్రాణాలను అయా అర్పించిన బిడ్డలుగా ఉన్నారు. వారందరినీ ఈరోజు మేము జ్ఞాపకము చేసుకొనుచున్నాం. అయా వారందరి ఆత్మలకు శాంతిని కలుగజేయమని వేడుకొనుచున్నాం. దేవా, దేశాన్ని అభివృద్ధిలోనికి నడిపించండి. అయా దేశంలో ఉన్న ప్రతి సమస్యను తీసివేయమని వేడుకొనుచున్నాం. ఏ బిడ్డ కూడా నా తండ్రి ఏ లోటు చేత బాధపడకుండా ప్రతి బిడ్డకు సమృద్ధికరమైనటువంటి జీవితాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, దురాత్మల నుండి, దుర్మార్గుల నుండి అయా పారిపోవుటకు నీ కృపను మాకు అనుగ్రహించుము. ప్రభువా, ఈరోజు నీ హస్తాలకు, నీ మార్గాలకు మమ్మల్ని మేము సమర్పించుకొనుచున్నాం. అయా కీడు నుండి, పాపపు క్రియల నుండి పారిపోవడానికి మాకు కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మా పాపములను, అపరాధములను నీ కుమారుడైన యేసు క్రీస్తు రక్తంతో కడిగి పవిత్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, నీకిష్టమైన మరియు నీకు కీర్తిని తీసుకొచ్చే జీవితాన్ని గడపడానికి మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి ఈ దినాన వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.